హలో అందరికీ, welcome to our channel. ముందుగా అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి. పండగ అయిపోయినాక ఫోర్ డేస్కి చెప్పేదాన్ని నేను ఒక్కదాన్నే ఉన్నా కావచ్చు. ఎందుకంటే వీళ్ళ స్కూల్లో ఈ రోజే ఫెస్టివల్ స్టార్ట్ చేసిర్రు. త్రీ డేస్ ఫోర్ డేస్ నుంచి అసలు స్కూల్ లేదు. స్కూల్ స్టార్ట్ అయిన నెక్స్ట్ డేనే ఇక ఫెస్టివల్ ఉందని మెసేజ్ చేసిర్రు. అందుకే పొద్దున్నే వీళ్ళను తొందర తొందర రెడీ చేసి పంపించాలా. ఇక టిఫిన్ బాక్సులు కూడా ఆల్రెడీ పెట్టేసిన, బ్యాగులన్నీ రెడీ పెట్టేసిన. ఇక వీళ్ళని రెడీ చేయడం ఒకటే ఉంది. బస్సు కూడా వచ్చేస్తుంది. ఇక టైం అవుతుంది, ఇంకో వన్ అవర్ ఇంకా టైం ఉంది. అంతలోపు వీళ్ళని రెడీ చేసేయాలి. ఇక ఫస్ట్ కృష్ణుని రెడీ చేస్తున్నా, ఎందుకంటే అబ్బాయిలు రెడీ చేయడం తొందర అయిపోతుంది కదా అని చెప్పి అందుకే వీడిని తొందర రెడీ చేస్తున్నా. First time fair and lovely పెడుతున్నా వీనికి, అసలు పెట్టనిస్తలేడు. నాకెందుకు వేస్తున్నావు, గర్ల్స్కి వేసుకుంటారు కదా బాయ్స్కి వేసుకోరు అని వీడు అంటున్నాడు. నా దగ్గర ఈ కలరు తిలకం అసలు లేకుండే, ఈ పిల్లలు డ్రాయింగ్ చేసుకునే కలర్స్ ఉంటాయి కదా, వాటితోనే తిలకం పెడదామని చెప్పి అందులో కొంచెం వాటర్ మిక్స్ చేసి పెడుతున్నా. పిల్లలు వాటర్ పెయింటింగ్ వేసుకుంటారు కదా, ఇది అదే ప్యాడ్, అందుకోసం ఇక అదే యూజ్ చేస్తున్నా. నా దగ్గర తిలకం లేకుండే. యాక్చువల్లీ వీళ్ళ స్కూల్లో మండే రోజు ఉండే సెలబ్రేషన్స్, ఇక ఆ రోజు వర్షాలు పడుతున్నాయి అని చెప్పి టూ డేస్ మళ్ళీ హాలిడేస్ ఇచ్చారు. అందుకోసం అని చెప్పి రెండు రోజుల నుంచి డ్రెస్ అట్లనే పెట్టుడుకు ఎప్పుడు రెడీ చేస్తావని స్నానం చేసినప్పుడల్లా అదే డ్రెస్ తీసుకొచ్చుకుంటున్నారు వీళ్ళు. ఊహ తెలియనప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్కు రెడీ అయినరు. వాళ్ళని అప్పుడే రెడీ చేసిన, మళ్ళీ అప్పటి నుండి ఇప్పటికి అసలు వీళ్ళని రెడీ చేయలేను. అందుకే అసలు వీళ్ళకి తెలిసినప్పటి నుంచి ఇప్పుడే ఫస్ట్ టైము, అందుకే బాగా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయిపోయారు వీళ్ళు. స్కూల్లో సెలబ్రేషన్స్ ఈరోజు లేకపోయి ఉంటే ఇంటికి వచ్చినాకైనా సరే వీళ్ళని రెడీ చేద్దామని ఫిక్స్ అయిపోయినా, ఎందుకంటే వాళ్ళు అంత అడుగుతున్నారు. ఈ రాధాకృష్ణ సెట్టు బయట మార్కెట్లో ఈజీగా దొరుకుతున్నాయి ఇప్పుడు. ఈ అందుకోసమే ఫోర్ డేస్ బ్యాకే సెలబ్రేషన్స్ ఉంటాయని చెప్పి మా బావ తీసుకొచ్చిండు. ఇద్దరికి తీసుకొచ్చిండు. వేరే వేరే బాక్స్ ఐటమ్స్తోని ప్యాక్ చేసి పెట్టారు, మంచిగా ఉన్నాయి అవి. నేను ఆల్రెడీ ఆన్లైన్లో ఒక సెట్ తీసుకున్నా, అది కానీ బాగా చిన్నప్పుడు తీసుకున్న, వీళ్ళకు వన్ ఇయర్ లోపు ఉన్నప్పుడు తీసుకున్న. డ్రెస్ రాకపోయి ఉండేది కానీ ఈ పూసల దండలు అవి మంచిగా ఉన్నాయి, కానీ అవన్నీ ఇంటి దగ్గరనే వదిలేసి వచ్చిన. వీళ్ళు ఆల్రెడీ పెరిగిపోయిండ్రు, వీళ్ళని ఇక ఇప్పుడేం రెడీ చేద్దామని చెప్పి అనుకోలేను. అందుకే మళ్ళీ ఇక్కడ వేరే ఇద్దరికి తీసుకోవాల్సి వచ్చింది. ఇవి ఎప్పుడు ఇక లైఫ్ లాంగ్ ఉండిపోతాయి కదా, కొంచెం పెద్దగా ఉన్నాయి కదా అని చెప్పి అనుకున్నాను నేను కూడా. ఈ పూసల దండలు కొంచెం కుచ్చుతున్నాయని ఇబ్బంది పడుతున్నాడు. ఈ పూసలు కొంచెం సాఫ్ట్గానే ఉన్నాయి కానీ దానికి వెనకాల వచ్చిన రిబ్బన్ క్లాత్ కొంచెం వెనుక మెడకు కుచ్చుతుంది. ఈ చేతికి హ్యాంకిల్స్ కూడా అది కొంచెం దారం లాగా ఇవ్వకుండా స్టిక్కర్ లాగా ఇచ్చిర్రు. ఆ స్టిక్కర్ కూడా ఇట్లా వేస్తే అది కూడా కుచ్చుతూ ఉన్నది వెనుక సైడు. దానికి కూడా కొంచెం బాగా ఇబ్బంది అయిపోయింది. ఫైనల్గా దాదాపుగా రెడీ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఒక కాళ్ళకు పారాణి చేతులకి పారాణి పెట్టాలి. నా దగ్గర అసలు అది పారాణి తీసుకురావడం నేను మర్చిపోయినా, కానీ బొట్టు ఉంది కదా, బొట్టులో కొంచెం వాటర్ కలిపి పెడదామని అనుకున్నా. అందుకే ఇక బొట్టులో వాటర్ కలిపి ఇద్దరికి పెట్టేసిన. ఇక బొట్టుతోని పారాణి పెట్టడం వల్ల తొందరగా డ్రై అయిపోయింది. ఎక్కడ కూర్చున్నా కానీ ఎక్కడ అన్నిటికీ అంటుకునుడే, ఆ డ్రెస్కి అంటుకునుడే, కింద ఫ్లోర్కి అంటుకునుడే, అన్నిటికీ అంటుకుపోయింది అసలు. పైన వచ్చినది ఒకటి చిన్ని కిరీటం ఉండే, అది పెడదామా ఇది పెడదామా అని అనుకున్నా, కానీ ఇది కొంచెం హెవీగా అనిపించింది. కానీ ఫోటోలకైతే బాగుంటుంది కదా అని చెప్పి మళ్ళీ ఇదే పెట్టాల్సి వచ్చింది, ఇదే పెట్టేసిన. ఇక దీనికి కూడా బ్యాక్ సైడ్ స్టిక్కర్ వచ్చింది, దీన్ని బ్యాక్ సైడ్ స్టిక్ చేస్తే అయిపోతుంది. ఈజీగానే సెట్ అయిపోయింది. అసలు జారిపోతుందేమో అని అనుకున్నా కానీ అసలు జారలేదు, మంచిగానే ఆగింది. ఫైనల్గా కృష్ణుడైతే రెడీ అయిపోయిండు. ఈ ఫ్లూటు చేతికిస్తే అసలు పట్టుకోవడం లేదు, నేను పట్టుకోను నువ్వే పట్టుకో అని అంటున్నాడు. ఇక ఫైనల్గా వాని చేతికే ఇచ్చేసిన. ఇక మళ్ళీ ఇప్పుడు రాధమ్మను రెడీ చేయాలి. ఇక నేను అంతలోపు రెడీ అమ్మంటే రెడీ అయ్యి డ్రెస్ వేసుకొని వచ్చేసింది. తినకి కొంచెం జడ రెండు జడలు వేయాలని అనుకుంటున్నా, కానీ సెట్ అవుతుందా సెట్ కాదో అసలు ట్రై చేసి చూద్దాం. కొంచెం హెయిర్ చిన్నగా ఉన్నాయి కదా, అసలు సెట్ అవుతుందా అని అనుకో అనిపిస్తలేదు నాకు.
నాకు కూడా వాటర్ పెయింటింగ్ కలర్స్తోనే తిలకం పెట్టేసిన. ఇందులో రెడ్ లేకుండే కానీ ఆరెంజ్ ఉండే, కొంచెం ఆరెంజ్ దాంతోనే అడ్జస్ట్ చేసిన. ఈ దాంతో కూడా కొంచెం బాగానే కనబడుతుంది. నా దగ్గర ఇట్లా బ్యాంగిల్ సెట్ లేకుండే తనకి, అసలు ఇంతవరకు తనకి సెట్ తీసుకోలేను. ఇట్లనే ఎప్పుడైనా కానీ సింగిల్ సింగిల్ బ్యాంగిల్స్ తీసుకున్నా కానీ బ్యాంగిల్ సెట్ ఎప్పుడు తీసుకోలేను. ఫైనల్గా ఇక అవి కూడా బాగున్నాయి. దానికి కొంచెం గజ్జలు లాంటివి వచ్చినాయి. నా దగ్గర హెయిర్ యాక్సెసరీ ఇది ఉండే క్లిప్పు ఐటెం లాంటిది, దాన్ని కొంచెం క్లిప్పు తీసి పెట్టడమే, కొంచెం నొప్పి ఉంటుంది అనిపిస్తుంది నాకు. ఫైనల్గా ఎలాగోలా ఈ చిన్న జుట్టును అటో ఇటో వేసి రెండు జడలైతే వేసేసిన. కొంచెం చిన్న హెయిర్ ముందుకు వస్తున్నాయని చెప్పి చిన్న ఈ నా దగ్గర పాప ఈ చిన్న హే క్లిప్స్ ఉండే, అవి క్లిప్స్ ముందు పెట్టేసిన హెయిర్ ముందుకు రాకుండా. ఇంకోటి ఏంటంటే పాప డ్రెస్ పైన చిన్న చున్నీ మరీ చిన్నగా ఉండిపోయింది. ఇక నాదే ఒక డ్రెస్ పైన చున్నీ ఉండే, దాన్నే సెట్ చేద్దామని చెప్పి నా చున్నీనే సెట్ చేస్తున్నా. ఇక నేను కూడా రెడీ చేయడం అయిపోయింది. లాస్ట్ పారాని ఒకటి ఉంది. ఈ పారాని నేను చేతులకు ఓన్లీ చేతులకే పెట్టినా, కాళ్ళకు పెట్టలేదు. ఎందుకంటే ఫ్రాకు కింది దాకా ఉంది కదా, కాళ్ళు ఏమి కనిపించవని చెప్పి కాళ్ళకేం పెట్టలేదు. ఇది కూడా మళ్ళీ లాస్ట్కి పెట్టేసిన పారాని. మళ్ళీ ముందే పెట్టేస్తే ఇది మొత్తం డ్రై అయిపోయి డ్రెస్ కంటి పెట్టుకుంటారు, నా కంటి పెడతారు, అందుకోసం అని చెప్పి ముందు పెట్టలేను, లాస్ట్లో పెట్టేసిన ఇది. అందుకే మళ్ళీ రాధ గెటప్ కూడా కంప్లీట్ అయిపోయింది. లాస్ట్లో వీళ్ళిద్దరు దిగిన పిక్స్ యాడ్ చేస్తారు చూడండి. ఈ వీళ్ళిద్దరి లాస్ట్ ఫైనల్ గెటప్ ఇది, రాధా కృష్ణల గెటప్ ఇది. నేను రెడీ చేయడం ఒక ఎత్తు అయితే వీళ్ళని ఫొటోస్ తీయడం ఇంకో ఎత్తు అయిపోయింది. ఎందుకంటే అసలు ఒక్కటి చూడమంటే ఒక్కటి చూసుడు, వీడైతే ఇంకా అస్సలు వినడు నాకైతే.
ఊదు.